అందరికీ నమస్కారం. ChidhguruGita అందిస్తున్నటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ కార్యక్రమాలలో జాయిన్ అయి చక్కటి ఫలితాలను పొందుతున్నటువంటి సాధకులకు, మిత్రులకు శుభాకాంక్షలు. అలాగే కొత్తగా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి కొంత వివరణ అందించే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్లో మనం 10 రకాల ఫలితాలని టార్గెట్ చేస్తూ 10 ప్రోగ్రామ్స్ని రూపొందించడం జరిగింది. అవేంటి అంటే law of attraction cosmic unblock, law of attraction wealth, law of attraction success, law of attraction devotion, law of attraction education, law of attraction business, law of attraction goal, law of attraction higher position, law of attraction youth మరియు లా ఆఫ్ అట్రాక్షన్ హెల్త్. ఇలా 10 ప్రోగ్రామ్స్ మనం రూపొందించుకోవడం జరిగింది. ఎప్పుడైతే మీరు ఫోన్ చేయడం ద్వారా కానీ, మెసేజ్ చేయడం ద్వారా కానీ మీ వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీరు ఈ 10 ప్రోగ్రాంలో ఏ ప్రోగ్రాంలో జాయిన్ అయినట్లయితే చక్కటి ఫలితాలను పొందుతారు, మేము గైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాదు, మీకు 3 నెలల పాటు మేము గైడెన్స్ ఇస్తూ వీక్లీ వీక్లీ సెషన్స్ తీసుకుంటూ చక్కటి ఫలితాలు మీ లైఫ్లో వచ్చే విధంగా, మీ జీవితానికి మీరు అనుకున్న విధంగా ఫలితాలు కలిగే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. ఓం తత్ సత్.